బ్రేకింగ్ న్యూస్: ఈరోజు గోల్డ్ అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మార్కెట్లో లైవ్ అప్డేట్ అయితే వచ్చింది. మరి ఇప్పుడిప్పుడే బంగారం ధరలు అయితే బాగా తగ్గిందనమాట. మరి ఎంత తగ్గింది, వెండి ఎలా ఉంది, ధరలని పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. మరియు ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రస్తుతం మార్కెట్లో తగ్గిన బంగారం అదేవిధంగా వెండి ధరలు. అయితే బంగారం ధరలు అయితే స్వల్పంగా తగ్గి కొనుగోలుదారులకు అయితే ఊరట ఇచ్చిందని చెప్పుకోవాలి. మరి వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ ఇలా బులియన్ మార్కెట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర అనేది 710 రూపాయలు తగ్గి ఇప్పుడు ధర 1,22,460 రూపాయలకైతే చేరింది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర చూసినట్లయితే కనుక 650 రూపాయలు అయితే పతనమయ్యి ఇప్పుడు 1,12,250 రూపాయలు అనేది పలుకుతుంది. మరి వెండి ధర చూసినట్లయితే కనుక 3,000 రూపాయలు అయితే తగ్గడం జరిగింది. చూశారు కదండి. మరి ఏకంగా కేజీ 3,000 రూపాయలు తగ్గడం ఇప్పుడు 1,65,000 రూపాయలకి అయితే చేరింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. మరి జిఎస్టీను అదే విధంగా లొకేషన్ బట్టి కాస్త వ్యత్యాసాలు అయితే కలిగి ఉంటాయి, మీరు గమనించాలి.